ఎంతమంది ఉన్నారు మీ సర్వీస్ అంతా ఇక్కడ రండి కలుసుకోవడం చాలా అదృష్టం సార్ మాకు ఒక జిల్లాకు కూడా ఏర్పాటు చేసి పెట్టారు సార్ మా జోస్ మేము చాలా మీకు ధన్యవాదాలు పాదాబందాలు చేసుకోవాలి సార్ అవును సార్ అంత హ్యాపీగా ఉన్నారు దానివల్ల హ్యాపీగా ఉన్నాం సార్ మేము ముఖ్యంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో డబ్బులు బాగా పట్టడం దానికి కూడా డబ్బులు చవర్ కనిపిస్తుంది నేను ఇంత డబ్బులు ఎప్పుడు కనపడలేదండి మాకు ఎప్పటికప్పుడు ఇచ్చేస్తున్నాయి ఇచ్చేసారు సార్ చాలా బాగా ఇచ్చారు ఇంతకుముందు ఇంతకు డబ్బులు రాక బయట అమ్మేసుకునే వాళ్ళు అండి పద్నాలుగు వందలకి అది ఇప్పుడు పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు వచ్చింది సార్ వచ్చేసింది సార్ ఇప్పుడు ఇక్కడ భూమిది మొత్తం అంతా కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అవును సార్ ఉన్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ అవును సార్ చాలా కాలంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి అవును సార్ దానికోసం ఇప్పుడంతా రీసర్వే చేసి శాశ్వతంగా పరిష్కారం చేయడం కోసం అలా సార్ ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నాను ఇప్పుడు నీ భూమి ఎక్కడ ఉంది ఇప్పుడు నీకు పట్ట పాస్బుక్ ఇప్పుడు ఇస్తారు నేను చూడడానికి వచ్చాను అలా టెస్టింగ్ కింద అలా సార్ మీరు ఎట్లా టెస్ట్ చేస్తారు చేసి చూపించాము మొత్తం ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి నేను పాస్బుక్ సార్ న్యూ పాస్బుక్ వచ్చింది సార్ మనకి సిక్స్ నైన్టీ ఎయిట్ ల్యాండ్ పార్సల్ నెంబర్ సార్ ఇక్కడ జనరల్ కనిపిస్తుందా సార్ ఈ మ్యాప్ ఇది సార్ ఇక్కడ క్యూఆర్ స్కాన్ మనం స్కాన్ చేస్తే మనకి అక్కడ వెళ్ళడానికి అవుతుంది సార్ మనం ఈ క్యూఆర్ స్కాన్ ఓపెన్ చేయగానే సార్ మనకి ఇక్కడ ఎక్కడికైతే పొజిషన్ ఉందో అక్కడికి వెళ్తాం సార్ మనకి డైరెక్షన్స్ చూపుతా సార్

ఆ పాయింట్ థర్డ్ పాయింట్ ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం ఇక్కడ దీంట్లో చూస్తే ఎంత ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉన్నాం హౌ మెనీ మీటర్స్ ఆ సైడ్ నుంచి ఇప్పుడు ఎన్ని మీటర్ల దగ్గర ఉన్నాం మనం నిలబడుకోండి ఇక్కడ ఆ పాయింట్ అక్కడ దాకా మీ భూమి అక్కడ దాకా అయినప్పుడు మనం ఎక్కడ ఏ పాయింట్ లో ఉన్నాం ఎగ్జాక్ట్ గా అది వేరే విలేజ్ సార్ వేరే మండల్ వేరే మన విలేజ్ బార్డర్ సార్ ఇది రాయవరం విలేజ్ సార్ మనం అక్కడ ఫస్ట్ రీసర్వే జరిగేటప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ రీఫిక్స్ చేసుకుంటాం సార్ రీఫిక్స్ చేసేటప్పుడు పక్క సరిహద్దు వేరే మండలం కాబట్టి పక్క సరహద్దు పెద్దల్ని రైతుల్ని పిలుచుకుని ఇక్కడ రైతుని ఎవరైతే ఉన్నారో ఆ రైతుని పిలిచి మనం ఫస్ట్ గవర్నమెంట్ లో రీఫిక్స్ చేస్తాం సార్ రీ రీఫిక్స్ చేసేటప్పుడు మనకి అక్కడ జెండా వచ్చింది కదా సార్ ఫస్ట్ అక్కడ పాయింట్ అదే అక్కడ వచ్చింది సార్ ఈ సర్వే నెంబర్ అవును సార్ టూ సర్వే నెంబర్ సార్ ఎల్పిఎమ్ మేము ఇచ్చాము అది మనకి ఫార్ట్స్ నెట్వర్క్ ద్వారా వర్క్ చేసి మనము పాయింట్స్ తీసుకుంటాం సార్ ఇది సర్వే నెంబర్ అవును సార్ సర్వే నెంబర్ ఇది అవును నీకు వేరియస్ భూములు ఉన్నాయి వేరే ఉన్నాయి అవునండి మొత్తం కలిసి ఆరు ఎకరాల ఇరవై సెంట్లు ఉంది ఇక్కడకి వచ్చినప్పుడు ఎకరాల తొమ్మిది సెంట్లు అంతేనా ఈ రెండు ఎకరాల ముప్పై ఒకటి అండి సరే యాక్చువల్లీ ఏంది సిక్స్ నైన్టీ ఎయిట్ ఎల్పిఎం సార్ నెక్స్ట్ వెనకాల ఉండేది కూడా ఇందులో త్రీ టు ఫైవ్ ఫర్ ఎల్పిఎం సార్ యాక్చువల్లీ టూ ఎల్పిఎం సార్ ఎందుకు టూ ఎల్పిఎమ్స్ ఇచ్చామంటే టూ రెండు వేరే వేరు సర్వే నెంబర్లు నెక్స్ట్ రెండు వేరు వేరే డాక్యుమెంట్లు సార్ రైతు నాకు డాక్యుమెంట్ ప్రకారంగా చేయమన్నారు కాబట్టి రెండు ఎల్పిఎమ్స్ డివైడ్ చేసి ఇచ్చాం ఓకే ఏదైనా కానీ ఇది అర్లీ ఇయర్ సర్వే నెంబర్ కూడా ఇది డిఫరెంట్ ఇది డిఫరెంట్ కాబట్టి ఆ సర్వే నెంబర్ ప్రకారం మొత్తం చేసి ఇచ్చారు ఇది ఒక ఎకరా ఇరవై రెండు సెంట్లు ఇది ఎకరా తొంభై సెంట్లు ఇప్పుడు నీకు పూర్వం నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ భూమిని అనుభవంలో ఉంది ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉంది మా నాన్నగారి గురించి కూడా అప్పటి నుంచి ఉంది అనమాట ఇప్పుడు అక్కడ ఈ బౌండరీ ఇక్కడ పెట్టారమ్మ మీరు అవును సార్ మనకి ఇది నెట్వర్క్ ద్వారా ఇక్కడికి వచ్చింది అవును ఫోర్ నెట్స్ అవును సార్ అంటే గవర్నమెంట్ ల్యాండ్ రీఫిక్స్ చేసినప్పుడు మనకి అక్కడ పాయింట్ వచ్చింది సార్ ఈ ల్యాండ్ మనం రైతుని పిలిచి ఆయన చెప్పాక ఆయన ఓకే అన్నాక ఇప్పుడు కొద్దిగా ఆ పక్కన గవర్నమెంట్ ఒక సార్ మనకి ఎంక్రోజ్ అయింది సార్ కొంచెం ఓకే ఇక్కడికి ఎగ్జాక్ట్ పాయింట్ సార్

మెల్లి రండి మనం ఎక్కడ ఎగ్జాక్ట్ నిలబడుకున్నా చూసుకోండి ఏది పాయింట్ మన ఎల్పిఎం చూసుకోవచ్చు సార్ అని ఇక్కడ ఉన్నాం ఈ పాయింట్ లో ఈ పాయింట్ ఇలా అంటే నార్త్ డైరెక్షన్ సార్ నార్త్ డైరెక్షన్ ఇక్కడ ఉన్నావు అవును సార్ ఇక్కడ నుంచి అది ఈ బెండ్ అక్కడ సార్ అక్కడ ఈ ఇది ఆ చెవర ఆ చెవర సార్ ఇప్పుడు నువ్వు అతను వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా రావచ్చు లొకేషన్ ఇచ్చేస్తుంది నేరుగా వస్తాం అది క్లియర్ గా నేను మీకు కూడా ఐడియా ఉందా ఎక్కడి నుంచైనా సరే నీ భూమి ఎక్కడ ఉందో నీకు తెలుస్తుంది నువ్వు గూగుల్ మ్యాప్ లో పెట్టేసుకుని నేరుగా రావచ్చు ఓకే

వీళ్ళ ఆధార్ అది సరిగ్గా ఉందా లేదా అన్నీ చెక్ చేసి బయోమెట్రిక్ అథెంటికేషన్ ఫేస్ అథెంటికేషన్ ద్వారా రెండు విధాలుగా మనం పాస్బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం సార్ మాకు విఆర్ఓ లాగిన్ ఉంటుంది సార్ వన్ జీరో ఫోర్ నైన్ డబల్ జీరో డబల్ నైన్ విఆర్ఓ లాగిన్ సార్ ఇందులో బయోమెట్రిక్ అథెంటికేషన్ ఫేస్ అథెంటికేషన్ సార్ బయోమెట్రిక్ అథెంటికేషన్ ద్వారా ఫస్ట్ మేము లాగిన్ అవుతాం సార్ సర్వీస్ ఓకే ఇందులో పాస్ పాస్బుక్ అనే ఐకాన్ దగ్గర క్లిక్ చేస్తా సార్ మొత్తం విలేజ్లో వస్తాయి సార్ టెన్ రెవెన్యూస్ బిడ్డపాక రెవెన్యూ విలేజ్ సార్ ఇందులో ఈయన ఖాతా నెంబర్ చెక్ చేస్తా సార్ కంటిపూర్ సత్యసాయి బాబా గారా పేరు ఇందులో ఈయన ఖాతా నెంబరు పేరు ఆధార్ నెంబరు ఫోర్ డిజిట్స్ చివరి ఓకే సార్ ఎయిట్ సిక్స్ నైన్ ఫోర్ మీ ఆధార్ నెంబర్ ఇవ్వరు ఎయిట్ సిక్స్ నైన్ ఫోర్ చివర ఫోర్ తీసుకు మనకి కనిపిస్తాయి సార్ ఆధార్ నెంబర్ సరైందా అని అడుగుతుంది సార్ అవునని క్లిక్ చేస్తాను సార్ పట్టదారు అందుబాటులో ఉన్నారని అడుగుతాం సార్ ఉన్నారు అంటాం సార్ బయోమెట్రిక్ క్యాప్చర్ బయోమెట్రిక్ వేయ సార్ లేదంటే ఫేస్ ద్వారా కూడా తీసుకోవచ్చు సార్

తెలుగు ఇంగ్లీష్లో కూడా ఇచ్చారు సార్ తెలుగులో ఒక పేపర్ సార్ ఇంగ్లీష్లో ఒక పేపర్ ఉంది దీన్ని స్కాన్ చేస్తా సార్ ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తా అండి మనకి ల్యాండ్ ల్యాండ్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు కనిపిస్తాయి సార్ అతని పేరులో ఉండే ల్యాండ్స్ ల్యాండ్స్ అనిపిస్తుంది సార్ ఓకే విన్ ఆల్ ఫస్ట్ పేజ్ వస్తుంది ఈ ఫీజు ఈ ఫేజ్ అంతా సార్ ఐదు రికార్డ్స్ వచ్చి వచ్చినాయి సార్ పేరు ఇవన్నీ ఫోటో అన్నీ వస్తాయి సార్ బుక్స్ ఇవ్వడం వల్ల చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్ రైతులందరూ కూడా చాలా ఈ ఈ ఒక పేజీ స్కాన్ చేస్తే ఇది ఒకటి ప్రాబ్లం అవుతుంది అని ఉంటే తెలుస్తుంది సార్ మీ ఎల్ఎల్ఎం లో ఏదిన్నా కూడా చేస్తే వాళ్ళకి ఏదైనా ట్రాన్స్ఫర్ అయ్యిందాంపర్ చేసారా అవును సార్ సార్ బ్యాక్అండ్ ఏం చేస్తున్నావు అంటే ఇవన్నీ బ్లాక్ చైన్ లో పెడుతున్నాం సార్ బ్లాక్ చైన్ లో పెడితే ఎవ్వరు కూడా మేనిపలేట్ చేయడానికి లేదు ఒకవేళ చేసినా ఎవరు చేశారు అనేది ఆటోమేటిక్ గా కూడా చాలా ఈజీ అయిపోతుంది సార్ యూనిక్ నెంబర్ సార్ ఎవరికి వాళ్ళకే ఉంటుందండి లైట్ లో స్కాన్ చేస్తే హైలైట్ గా కనిపిస్తుంది సార్ ఈ హోలోగ్రామ్ కూడా సార్ ఎవరు టాంపరింగ్ చేయలేరు సార్ ఎవరికాలో ఉంది అక్కడ వచ్చే కొద్దికి మీకు ఆధార్ ఉంది మనుషులు ఎవరిని చేయలేరు అవి రెండు వచ్చిన తర్వాత ఈ కెనాట్ బ్లాక్ ఒకవేళ వాడిది లేకుండా మీరు చేస్తే మీకు యాక్సెస్ వస్తుంది ఈ విల్ మీ ఇన్ ట్రబుల్ ఎవరైనా ఏ ఆఫీసర్ అయినా రికార్డు మ్యానిపులేట్ చేస్తే ఇవన్నీ ట్యాంపర్ చేయకుండా కంప్యూటర్లో కూడా బ్లాక్ చేయాలంటే డిఫరెంట్ టెక్నాలజీస్ అన్ని ఉపయోగించి సిస్టమేటిక్గా ఉంటాయి అన్ని కలిపి ఎవరు చేయలేరు ఆ విధంగా పక్కాగా రాబోయే రోజుల్లో ఎవ్వరు కూడా మీరు మీ తారుమారు చేసే పనిలో కూడా చేసుకోవచ్చా ఒక సంవత్సరం పడుతుంది నాకు ఇది ఒక యజ్ఞమా చేస్తాం అప్పుడు వీళ్ళ పని ఈజీ అందరికి ఈజీ చాలా చాలా మాకు మన అని మాకు ఒక సంతోషంగా ఉన్నా సార్ మన భూమి మనకి యజమాని మాకు అని చెప్పి సరే కొంచెం మళ్ళీ ఎవరు మారినా కూడా మళ్ళీ దీన్ని మారకుండా రైతుకు సరే అవును సరే మా భూమి మా హక్కు అవును సార్ అవును సార్ ఇక్కడ అవునండి ఇక్కడ వచ్చిన కొద్దిగా ఆంధ్రప్రదేశ్ హాన్ భారతదేశ్ అవును సార్ ఈ రెండు గట్ట హాన్ సార్ జై తెలుగు తల్లి జై భారత్ అవును సార్ రెండు గట్ట ఇక్కడ కూడా దీని వల్ల ఇక్కడ ఇది ఇచ్చారు సరే ఇది సినిమాలో కూడా ఐదు వందల రూపాయల నోట్ల కొంచెం ఎవరైనా వేరే డూప్లికేట్ చేయకుండా పాస్బుక్ మీద ఆయన ఫోటో ఉండేది ఇక్కడ మనకి వచ్చింది ఇక్కడ ఆయన ఆయన ఫోటో ఉండేది అండి మన ఇప్పుడు రాజముద్రేసాం రాజముద్రేసాం పదివేల పైన ఫోటో వేసుకోవాలని ఖర్చు పెట్టాము అవును సార్ దానికి నాకు మళ్ళా కరెక్ట్ చేయడం డబ్బులు ఇంతక గందరగోళం సార్ భూమి మీది మీ పెద్దలు ఇచ్చారు ఆయన ఫోటో మీ అవును ఆ ఫోటో ఎందుకు మేము శాశ్వతం కాదు ఈ భూమి శాశ్వతం మీరు శాశ్వతం అది మీకు వారసత్వంగా వచ్చిన కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తి అబ్బంది దాన్ని వైలేట్ చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం అది జరిగింది చాలా సార్ రండి ఓకే మా గాడ్ ఓకే అమ్మా బాగా చేశారు చిన్న ఫస్ట్ మినిట్ కొట్టాం అవును సమస్య పరిష్కారం కావాలి ఓకే మళ్ళా భవిష్యత్తులో ఏது పని ఉండకూడదు మీకు ఇబ్బంది ఉండకూడదు రైతుకి ఇబ్బంది ఉండకూడదు ఎవరికి ఎలాంటి డైరెక్ట్ సీరింగ్ అంటే అట్లా డైరెక్ట్ ఎట్లా చేస్తామండి పోయి అదే చా బాగానే పని ఇప్పుడే ఇప్పుడు సెట్ అయింది కదా అది అవేనే ఇప్పుడు మీకు నీళ్ళు కూడా ఏమి ప్రాబ్లమ్స్ ఏం లేవు లేస్తారు నీళ్ళు కానీ పిండి కానీ అవన్నీ ప్రాబ్లమ్ లేదు కొనడం కూడా ప్రాబ్లం లేదు ఓన్లీ మీరు ఎక్కువ ఎరువులు వేస్తుందో తగ్గించాలా తగ్గిస్తుంది ఎరువులు ఎక్కువ వేస్తే ఏమవుతుందని కొనేవాళ్ళు కొనరు ఇప్పుడు అంతా కూడా ఎక్కడికక్కడ టెస్ట్ చేసేస్తున్నారు అవును మనం పండించిన పంటలో ఎంత క్రిమిసంహారకం అని ఉంది ఎంత ఎరువులు ఉన్నాయి అవి చూసుకున్నా కొనేవాడు కొనడం లేదు రేటు తగ్గిచ్చేస్తాను ఏమో డైరెక్ట్గానే చేస్తాను సార్ డిగ్రీ ఎనభై నాలుగులో అయింది సార్ చాలా సంతోషం సంతోషమేమో చాలా సంతోషం కలిసాను అవును సార్ పరిచుకోవాలి అవును సార్ అన్ని సమస్యల పరిష్కారం అవును సార్ రైతులకు ఆస్తి కదా ఇది అవును సార్ రేపు రాబోయే రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే అమ్మ కొన్నా ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాను ఓకే